అంకిత గారు రెండో పెళ్ళి సో పార్ట్ 2 అనేది రిలీజ్ చేసారు అనమాట. మొన్నేమో మెహందీలు కళ రిలీజ్ చేసిర్రు, ఇవాళేమో తన పెళ్లి చేసుకోబోయింది ఎక్కడ ఏంటనేది రివీల్ చేశారు. అండ్ లాస్ట్లో ప్రతిసారి నా హస్బెండ్ని చూపిస్తాను, అది లాస్ట్లో చూపిస్తాను, కానీ కొంచెం టైం పడుతుంది. అండ్ చాలామందికి అది ఆల్రెడీ క్లారిటీ వచ్చేసింది అని చెప్తున్నారు. కొన్ని విషయాలు కొన్ని ఇంపార్టెంట్ ఏంటి కూడా సో దాంట్లో చెప్పారు. తన అంతా అక్కడ అంతా చూస్తుంటే ఓన్లీ తన ఫ్యామిలీ అండ్ తన కమ్యూనిటీ ఫ్యామిలీ వీళ్ళే ఉన్నారనమాట. అంటే ఒక 3-4 నెలలు అయింది తను యూట్యూబ్ వీడియోస్ ఏం పెట్టక అని కూడా చెప్తున్నారు. అండ్ ఇంకొకటి అంటే సో నేను అనుభవించిన కష్టాలు అన్నిటికీ ఒక సొల్యూషన్ అనుకున్నాను ఈ మ్యారేజ్ అన్నట్టు కూడా చెప్తున్నారు. బట్ అక్కడ రాజేమో నాకు కొన్ని 2-3 కామెంట్స్ వస్తున్నాయి, అది పెట్టించారేమో అని తను అంటున్నారు. ఏమో ఇక్కడ సో ఇలా అంటున్నారు. మరి ఇక్కడ ఎవరికి ఏంటనేది అర్థం కావట్లేదు. బట్ తను కూడా సెకండ్ రిలీజ్ చేస్తాను నెక్స్ట్ వీడియో. ఇక్కడ రాజు కూడా అంకిత గారు కూడా చెప్తున్నారు కదా, సో నేను మా హస్బెండ్ని కొంచెం లేట్గా చూపిస్తా లాస్ట్లో, కాకపోతే ఒకేసారి రివీల్ చేయలేను కదా, అందుకని కొంచెం కొంచెం బిట్స్ బిట్స్గా రివీల్ చేస్తా అని చెప్తున్నారు. మరి అన్నిటికన్నా ముందు సో ఇక్కడ పెళ్ళి ఎందుకు చేసుకుంటుంది అనేది కారణం. ఆయనకి ఇప్పుడు చాలామంది అంటున్నారు, సో 100కి 90% మంది ఇది కమ్యూనిటీ పెళ్ళే అనేది అయితే సో చెప్పేస్తున్నారు చాలామంది. ఈమె మాత్రం కాదు, ఇది మా హస్బెండ్ని నేను చూపిస్తాను సో త్వరలో, కాకపోతే కొంచెం టైం పడుతుంది అంతే, అంతకు మించి ఏం లేదు. బట్ నేను చేసుకోబోయే రిసార్ట్ ఇక్కడ నేను పెళ్లి చేసుకుంటున్నా, ఇక్కడ అన్నీ సో ఈవెంట్స్ జరగబోతున్నాయి, ఇక్కడ నా కమ్యూనిటీ ఫ్యామిలీ, మా అత్త, మా అమ్మ, మా పిన్ని వీళ్ళందరూ వచ్చేసారు, ఇంకా మా బావగారు, మా ఇటు మా ఫ్యామిలీ అంతా వచ్చేసారు అని కొన్ని కొన్ని పిక్స్ అలా చూపించారు. బట్ ఇప్పుడు పెట్టిన వీడియోలో పెద్దగా ఏం లేదు, కాకపోతే ఇది చిన్న ప్రమోషన్ లాగా ఉందన్నమాట. చూద్దాం మరి ఇప్పుడు ఎన్ని పార్ట్ 1 పార్ట్ 2 అయిపోయింది కదా, ఇప్పుడు పార్ట్ 3 ఎన్ని పార్ట్స్ వస్తాయి అనేది చూడాలన్నమాట. సో చూసిన తర్వాత ఆలోచించాల్సిన విషయం. ఇక్కడ రాజు కూడా అదనమాట, ఒక పార్ట్ 1 పెట్టారు, ఇప్పుడు పార్ట్ 2 కోసం చాలామంది వెయిటింగ్ చూస్తున్న కొద్దీ ఇవాళ ఒక చిన్న మినీ బిట్ లాగా ఒక వీడియో పోస్ట్ చేసారు కదా. వీళ్ళిద్దరు పెట్టే వీడియోస్కి జనాలు ఈమె ఏం పెడతారు అంకిత గారు, సో రాజేం పెడతాడు అనేది వీళ్ళిద్దరి మధ్యలో జనాలు అయితే ఇరుక్కున్నట్టు అనిపించింది. సో ఎవరేం పెట్టినా చూడడానికి లక్షల మంది చూస్తున్నారు ఒక్కొక్క వీడియో ఒకళ్ళది. సో అందుకని ఇప్పుడు ఏమో వాళ్ళ హస్బెండ్ చూపిస్తుందా, ఈయన అసలు అంకిత గురించి ఏం చెప్తాడు నెక్స్ట్ అనేది ఆత్రంగా ఉంది కదా. మీతో పాటు నేను కూడా వెయిట్ చేస్తున్నాను, చూద్దాం. రేపు 10 o'clock అలా వీడియో రిలీజ్ అనేది చేస్తా అన్నారు కదా, మరి ఎవరు ఏంటి, ఎవరి గురించి ఏం చెప్తారు, ఈమె ఎప్పుడు చూపిస్తుంది, ఆయన ఏం చెప్పబోతున్నారు అనేది సో ఈ వీడియో అనమాట. అండ్ నాకు తెలిసి ఇక్కడ అంకిత తప్ప ఏం కాదు, ఇలా సాగదీస్తూనే ఉంటారు. సో ఈమె కమ్యూనిటీ పెళ్ళే కాకపోతే మా హస్బెండ్ చూపిస్తాను, లాస్ట్లో చివరికి సడన్ షాక్ ఇస్తారు అంతే, అంతకుమించి ఏముండదు. సో ఇదనమాట. సో ఈ వీడియో అయితే సో మీకు నచ్చితే కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్.